హీరోయిన్ samantha సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుందన్న విషయం తెలిసిందే. samantha తాజాగా ఒక పోస్ట్కు లైక్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే శామ్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో తన పోస్టులతో ట్రెండ్ అవుతూ ఉంటుంది. అంతేకాదు, రకరకాల పోస్టులకు లైక్ కొడుతూ కూడా ట్రెండ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా లైక్ కొట్టి ఉండొచ్చు కదా అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఆమె లైక్ కొట్టిన పోస్ట్ అలాంటిది మరి. ఎస్, అనారోగ్యంతో ఉన్న భార్యను వదిలించుకోవడానికే భర్తలు మొగ్గు చూపుతున్నారంటూ వచ్చిన సర్వేకు సంబంధించిన పోస్టుకు ఆమె లైక్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మొత్తం అరవై వేల మందికి పైగా ఆ పోస్టుకు లైక్ కొట్టగా కేవలం samantha చేసిన లైక్ మాత్రం ప్రాధాన్యత సంతరించుకుంది. లైఫ్ పార్ట్నర్ తీవ్ర అనారోగ్యం పాలైతే చాలు ఆమెను వదిలేయడానికి భర్తలు చూస్తున్నారు. కానీ మహిళలు మాత్రం అలా కాదు, భర్తకు ఆరోగ్యం ఎలా ఉన్నా విడిచిపెట్టాలని అనుకోవడం లేదు. భార్యతో ఎమోషనల్ అటాచ్మెంట్ లేకపోవడం వల్లే భర్తలు అలా చేస్తున్నారు. ఇది రీసెంట్గా ఓ సర్వేలో తేలింది అని సక్సెస్ వెర్స్ అనే ఇన్స్టా అకౌంట్ పోస్ట్ చేసింది. ఇక ఈ పోస్ట్ శామ్ లైక్ చేయడంతో శామ్ లైఫ్కి దీన్ని లింక్ చేస్తూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. కానీ వాస్తవానికి శామ్ ఆరోగ్య సమస్యలు తాను చైతు నుంచి విడిపోయిన తర్వాత తలెత్తినవే. విడాకుల తర్వాత samantha మయోసైటిస్తో బాధపడింది. కానీ చైతుతో వివాహ బంధంలో ఉన్నప్పుడు తనకెలాంటి సమస్య లేదనేది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. తాను చేసే పోస్టులతో లైక్లతో శామ్ కావాలనే చైతుని టార్గెట్ చేస్తోంది అనే వాళ్లు లేకపోలేదు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం చైతు తన కొత్త జీవితాన్ని ప్రారంభించారు. అలాగే శామ్తో విడిపోయాక తానెప్పుడూ సమంతపై డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎలాంటి ఆరోపణలు చేయలేదని అక్కినేని ఫ్యాన్స్ మండిపడుతున్నారు. అలాగే samantha ఒక అటెన్షన్ సీకర్ అంటూ తన టార్గెట్ ఎప్పుడూ చైతూనే అంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు.